నమస్తే, welcome to G R Vidhata news. నేను మీ రవి. మనం చూస్తున్న సమాజం మొత్తం కూడా ఒక టెక్నాలజీ వైపు పరిగెడతా ఉన్నది. భారతదేశం అంటేనే అభివృద్ధి చెందింది అని చెప్పుకుంటా ఉంటాం. అలాంటి ఈ సమాజంలో, ఈ టెక్నాలజీలో మనం లాభపడుతున్నామా, నష్టపడుతున్నామా, ఇది మనకి ఎంతవరకు అవసరము, ఎంతవరకు అవసరం లేదు, వీటన్నిటి గురించి మనతో మాట్లాడడానికి సామాజిక విశ్లేషకులు నరసింహారెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం. బాగున్నాను సార్.
ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, భారతదేశం మొత్తం కూడా ఒక టెక్నాలజీ పరంగా మారిపోయింది. ఇప్పుడు చాలా మంది అంటుంటారు భారతదేశం ఎదిగింది, భారతదేశం ముందుకెళ్ళింది అని. అదే రకంగా అంటే ఈ టెక్నాలజీ పరంగా వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, ఇంట్లోనే కూర్చుంటే మనకు వెజిటేబుల్స్ వస్తున్నాయి, రెగ్యులర్ నీడ్స్ వస్తున్నాయి, ట్రాన్స్పోర్టేషన్ విష- విషయంలో కూడా ఇంటికి వచ్చి పికప్ చేసుకుని వెళ్తా ఉన్నారు. సో వీటన్నిటి గురించి ఒకసారి మాట్లాడుకున్నట్లయితే మీ అభిప్రాయం ఏంటి వీటిపైన, ఈ యాప్స్ పైన, ఇటువంటి పైన?
టెక్నాలజీ పరంగా ఎదుగుతున్నాము. డెఫినెట్గా ఏంటంటే మనం జీవనశైలి అనొచ్చు దీన్ని. జీవనశైలి మనకు ఎప్పుడైతే మెకనైజ్డ్ ట్రాన్స్పోర్ట్ వచ్చిందో, తర్వాత ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వచ్చింది, తర్వాత గ్రీన్ రెవల్యూషన్ వచ్చింది, తర్వాత కమ్యూనికేషన్ రెవల్యూషన్ వచ్చింది, సాంకేతిక విప్లవం, సమాచార విప్లవం వచ్చింది, తర్వాత సాంకేతిక విప్లవం. సాంకేతిక విప్లవంలో డిఫరెంట్ స్టేజెస్లో ఉన్నాం ఇప్పుడు. ఇవన్నీ వచ్చినప్పుడు ప్రతిదీ కొత్తది వచ్చినప్పుడు కొంత మంచి తీసుకొస్తుంది, కొంత చెడు తీసుకొస్తుంది. అలానే మనం చెడును ఏ విధంగా మన జీవితంలోకి రాకుండా కంట్రోల్ చేసుకోవాలి, మంచిని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి అనే దాని మీద మనం పూర్తి అవగాహన కలిగి ఉండాలి. సమాజం సమాజాన్ని అవగాహన కల్పించాల్సిన బాధ్యత కూడా అన్ని వ్యవస్థల మీద ఉంటుంది. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇప్పుడు మనకు పర్టికులర్గా లాస్ట్ సెవెన్ ఎయిట్ ఇయర్స్లో, నైన్ ఇయర్స్లో ఎప్పుడైతే ఇవి బేస్ ట్రావెల్ బేస్డ్ యాప్స్ వచ్చినాయి, like Uber, Ola and even Ride, ఇంకా చాలా యాప్స్ వచ్చేసినాయి. ఈవెన్ గూడ్స్ ట్రాన్స్పోర్ట్ కూడా రకరకాల యాప్లు వచ్చినాయి. తర్వాత ఫుడ్ డెలివరీ యాప్స్ వచ్చినాయి, లైక్ జొమాటో, స్విగ్గీ, గ్రాసరీస్కి వచ్చేసాయి.
గ్రాసరీస్,
అయితే ఈ లైక్ మేక్ my trip లాంటివి వచ్చినాయి, తర్వాత ఓయో లాంటివి వచ్చినాయి. వీటన్నిటి గురించి మనం కూలంకషంగా మాట్లాడేటప్పుడు ఏంటంటే కొన్ని ఏమో ప్రొడక్ట్స్ డెలివరీ చేస్తాయి, లైక్ ఇప్పుడు మీకు బిగ్ బాస్కెట్ లాంటివి ఉన్నాయి, ఇవన్నీ ప్రొడక్ట్స్ డెలివరీ చేస్తాయి.
జెప్టో,
కొన్నిటికి ప్రొడక్ట్స్ ఏముండవు, ఓన్లీ వాళ్ళు ఇన్ బిట్వీన్ సర్వీస్ ప్రొవైడర్. వాళ్ళ ఖచ్చితంగా మాట్లాడాలంటే వాళ్ళు ఒక మధ్యవర్తిత్వం వహించే వాళ్ళు మాత్రమే. ఇంకా కొంచెం వాడుక భాషలో మాట్లాడాలంటే ఒక దళారీ రోల్ ప్లే చేస్తున్నారు అని చెప్ప చెప్పాలి. ఇప్పుడు మీకు మీరు ఒక క్యాబ్ బుక్ చేశారు, క్యాబ్ అతనిది కాదు, క్యాబ్ నడిపించేవాడు క్యాబ్ ఓనర్ కానీ లేకపోతే డ్రైవర్ కానీ డిఫరెంట్గా ఉంటాడు. అలానే మీరు వచ్చారు ఫుడ్ డెలివరీకి వచ్చేవారికి, ఫుడ్ డెలివరీలో ఫుడ్ ఫుడ్ వాళ్ళది కాదు, హోటల్లో వేరే క్లౌడ్ కిచెన్ లేకపోతే రెగ్యులర్ రెస్టారెంట్స్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు, కన్జ్యూమర్ వేరే ఉంటాడు. ఈవెన్ ఓయో కానీ ఈ యాప్స్కు ఓయోకు ఎక్కడ హోటల్ రూమ్స్ ఎక్కడ ఉండవు. మేక్ my ట్రిప్కు ఏ ట్రావెల్ రిలేటెడ్ ఈవెన్ చిన్న సౌకర్యం కూడా ఉండదు వాళ్ళకి. ఓన్లీ ఒక వైపు కస్టమర్ ఉంటారు, ఒకవైపు సర్వీస్ ప్రొవైడ్ చేసే వాళ్ళు ఉంటారు, వీళ్ళంతా మధ్యలో ఉండేవాళ్ళు మాత్రం. అప్పుడు ఏంటంటే ఓకే, నువ్వు ఒక మధ్యవర్తిత్వం వహిస్తున్నావు, నీకు టెక్నాలజీ ఉన్నది, డెఫినెట్గా లైఫ్ బోత్ సైడ్స్లో ఈజీగానే ఉండాలి. కానీ ఈ రోల్ ఇక్కడి వరకే ఆగితే బాగానే ఉంటుంది. ఇంకా ముందుకెళ్ళింది, ఇంకా ముందుకెళ్ళి ఎక్కడి వరకు వచ్చింది అంటే ఇప్పుడు వీళ్ళు బ్యాంకులను కానీ వివిధ పెట్టుబడి పెట్టే ప్రైవేట్ సంస్థలను ఆసరాగా తీసుకొని డబ్బును విపరీతంగా పెట్టుబడి పెట్టి విపరీతమైన ఇన్సెంటివ్స్ ప్రొవైడ్ చేసి చాలా మందితోటి క్యాబ్స్ పర్చేస్ చేయించారు. అంటే లైక్ ఇప్పుడు ఒక ఎవరో ఒకతను ఓలాలో ఊబర్లో క్యాబ్ పెట్టాడు. క్యాబ్ పెట్టగానే ఏమైంది, అతనికి ఇన్సెంటివ్స్ రావడం మొదలుపెట్టింది, డైలీ ఇన్కమ్ చాలా గొప్పగా అనిపించింది. అతను వేరే వాళ్ళకి చెప్పాడు, అతను పెట్టాడు. ఇలా అందరూ ఎవరైనా ఆశాజీవులు కదా, మంచి ఉన్నతమైన ఆర్థిక పరిస్థితి కలగవచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు తీసుకున్నారు. తీసుకుని అందులో దిగారు. దిగినాక ఎప్పుడైతే కొంచెం నెంబర్ పెరిగింది, రావడం మొదలుపెట్టిందో వీళ్ళకి ఇచ్చే ఇన్సెంటివ్స్ని కంట్రోల్ చేయడం మొదలుపెట్టారు. టెక్నాలజీ పరంగా బేస్ వాళ్ళు ఏం చేశారు, కొన్ని యాప్స్ని ఇప్పుడు లైక్ డైలీ టెన్ ట్రిప్స్ చేస్తే ఇంత ఇన్సెంటివ్ ఇస్తామంటారు. But eight trips eight trips చేసిన తర్వాత వాడి వారికి తొమ్మిదోది పదోది రాదు, రావు.
ట్రిప్పులు రావు,
అలా రకరకాలుగా వాళ్ళను రోజు ప పద్నాలుగు పదిహేను పదహారు గంటలు తిరిగే క్యాబ్ డ్రైవర్ల వరకు ఒక రకంగా వాళ్ళని ట్రాప్లో వేయడం, ట్రాప్లో వేశారు.
మభ్యపెట్టడం
ఇది వరకు బాగానే ఉంది. అది అయిపోయినాక ఏం చేశారు, వాళ్ళే వాళ్ళ ఓన్ క్యాబ్స్ని తీసుకొచ్చి డ్రైవర్లకు రెంట్కి ఇవ్వడం, వాళ్ళు ఏదైతే డబ్బులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అడుగుతున్నారో ఆ పైసలు వీళ్ళు డ్రైవర్స్ పే చేయడం, దాన్ని పే చేయడానికి వాళ్ళు నానా అంటే చాలా ఎక్కువ గంటలు శ్రమపడి రావడం, ఇది ఎక్స్ప్లాయిటేషన్ ఆఫ్ లేబర్ ఒక రకంగా మాట్లాడు. ఇది ఒకటి అయిపోయింది. ఇప్పుడు ఫుడ్ డెలివరీ యాప్స్ వరకు వచ్చే వరకు ఏమైపోయింది అంటే, ఫుడ్ డెలివరీ మామూలుగా మొదలు మీరు ఫస్ట్ బుకింగ్ చేసుకున్నప్పుడు మీకు ఇంత డిస్కౌంట్ అని అలా అలా మీకు ఒక రకమైన అలవాటు చేశారు. చేశాక కొంచెం ముందుకు పోయాక ఏమైంది, నీకు నువ్వు బుక్ చేసుకుంటే ఒక ప్రైస్ రావడం, నీ పక్క అతను బుక్ చేసుకుంటే ఇంకొక ప్రైస్ అవ్వడం సేమ్. అది కాకుండా ఎవరైతే ప్రొవైడర్ ఉంటాడో, లైక్ సర్వీస్ ప్రొవైడర్, లైక్ ఇప్పుడు హోటల్ ఇండస్ట్రీ ఉన్నది, ఏ హోటల్లో మనం బుక్ చేసాం తెలిసిన మంచిగా ఉంటుంది కదా అని చెప్పేసి, ఆ హోటల్ వాడికి ఏంటంటే నీ ఐటమ్కి నేను మూడు వందల ఉన్న ఐటమ్కి నేను రెండు వందలు పే చేస్తాను అని వాళ్ళతో నెగోషియేట్ చేయడం, వాళ్ళు దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు ఇప్పుడు వాళ్ళ డబ్బును తగ్గించినప్పుడు డబ్బు డెఫినెట్గా క్వాలిటీని తగ్గిస్తారు, క్వాంటిటీని తగ్గిస్తారు, వాళ్ళు తగ్గిస్తారు. దాన్ని ముందు ఇప్పుడు నువ్వు నీవు నువ్వు పే చేసే ప్రైస్ నీకు సర్వీస్ ఛార్జెస్ ఉంటాయి, రేట్స్ ఉంటాయి, బట్ నీకు వచ్చే కస్టమర్ దగ్గర నుంచి వచ్చే సర్వీస్ అయితే రాదు. బట్ వీళ్ళ మధ్య ధర ఉండి వాళ్ళు తీసుకోవాల్సిన పర్సంటేజ్ ఆఫ్ కమిషన్ తీసుకొని అంతవరకే ఉండాలి. కానీ వాళ్ళు అటు సైడ్ నుంచి వెళ్ళి ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు, వాళ్ళకున్న సిచ్యువేషన్ ఇటు సైడ్ నుంచి కస్టమర్ని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు. సేమ్ ఓయో కూడా అంతే, ఈవెన్ మీకు my trip అంత అంత హెవీ కాదు, but still they have some role. But ఇవన్నీ చూసుకుంటే ఏంటంటే మనకు కనిపించేది ఏంటంటే వీళ్ళని ఎవరు మా రెగ్యులేట్ చేయాలి, మానిటర్ చేయాలి, ఏ మెకానిజం మ్యాటర్. దీని గురించి కొంతవరకు కోర్టులలో కూడా వెళ్ళారు. పర్టికులర్గా కర్ణాటకలో last two years back, two three years back ఆటోలు నడుస్తున్నాయి. ఆటోలు కూడా మనం నడిచే పద్ధతి ఎక్కడ ఉంటుంది? ఒక ఇంతకుముందు మీటర్ ఉండేది, రేట్ ఉండేది, డేకి ఒక ప్రైస్ ఉండేది, నైట్కి ఒక ప్రైస్ ఉండేది. ఇది ఒక మోటార్ వెహికల్ యాక్ట్ రెగ్యులేషన్స్ ప్రకారంగా వాళ్ళు ఛార్జెస్ తీసుకునేవాళ్ళు. మీటర్ లేకపోతే ఫైన్ వేసేవాళ్ళు, డ్రెస్ లేకపోతే కూడా ఫైన్ వేసేవాళ్ళు. ఇప్పుడు దీన్ని ఇప్పుడు సర్జ్ ప్రైస్ అంటారు. వర్షం పడితే రేట్లు పెరుగుతాయి, లేకపోతే ఏ పర్టికులర్ అకేషన్లో క్యాబ్స్ డిమాండ్ ఆ పర్టికులర్ ఏరియాలో ఉంటే రేట్లు పెరుగుతాయి. రేట్లు పెరిగిన పైసలు ఏమన్నా డ్రైవర్కి వెళ్తాయా? వెళ్ళవు. అది ఓన్లీ డ్రైవర్కి రెగ్యులర్గా రావాల్సిన పర్సంటేజ్ వస్తాయి. వీళ్ళ పర్సంటేజ్ను ఇష్టం వచ్చినట్టు పెంచేసుకుంటుంటారు. దీన్ని ఎవరు మానిటర్ చేసే వాళ్ళు లేరు. ఇప్పుడు ఎవరైతే సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నారో వాళ్ళు పౌర సమాజంలో భాగమే, ఎవరైతే సర్వీస్ పొందుతున్నారో వీళ్ళు పౌర సమాజంలో భాగమే. బట్ ఇద్దరు దగ్గరకు వచ్చినప్పుడు ఇద్దరు సఫరర్స్. కావాల్సిన రేట్లలో కావాల్సిన సర్వీసులు రావడం లేదు, ఎవరైతే సర్వీస్ ఎంత చేస్తారో వాళ్ళకి అంత ఆదాయం కూడా రావడం లేదు. దీన్ని దీనికి ముగింపు ఏంటి? ఏదైతే గవర్నమెంట్ వ్యవస్థలు ఉన్నాయో, ఏవైతే మానిటరింగ్ మెకానిజమ్స్ ఉన్నాయో అవి వాటి రోల్ ప్లే చేయడం లేదు, వాటి పాత్ర పోషించడం లేదు. అవి కాకుండా ఇంకా మనం పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది కదా, ప్రజా రవాణా వ్యవస్థ, దాని సపోర్టు పెంచాలి అవసరాలకు అనుగుణంగా, అది పెరగడం లేదు.
దానివల్లనే ఇవన్నీ పుట్టుకొచ్చినాయి, ఇంకా జనాలు ఎక్కువ వెళ్ళినాయి అనుకోవచ్చు.
అలానే ఏ బెనిఫిట్ లేదా వీటి వల్ల అంటే డెఫినెట్గా ఉన్నది. పర్టికులర్గా స్త్రీల విషయంలో వాళ్ళకు ప్రయాణం సాఫీగా జరిగిపోతున్నది, ఏదైనా అందుబాటులోకి వస్తుంది.
సెక్యూరిటీ పరంగా కూడా కొంచెం
డ్యూటీ పరంగా ఇష్యూస్ ఉన్నాయి. బట్ వృద్ధులకు, ఎవరైతే own private vehicles, own transport లేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకు, వీళ్ళందరికీ హెల్ప్ఫుల్ ఉన్నది కాదని అంటలేను. కానీ దీనివల్ల దుష్పరిమాణాలు కూడా ఉన్నాయి, వాటిని మనం మేనేజ్ చేయాల్సి. అవి గవర్నమెంట్ రోల్ స్ట్రిక్ట్గా ప్లే చేసినప్పుడు మాత్రమే అవుతుంది. ప్లస్ ఏ కొన్ని యాక్ట్స్ ఉంటాయి, అవి ఎప్పుడో ప్రిపేర్ చేసినాయి. సాంకేతిక పరంగా కొత్త కొత్త వచ్చినప్పుడు వాటికి అనుగుణంగా వాటిని మనం మానిటర్ చేసి చేయాల్సి ఉంటుంది. కర్ణాటకలో కోర్టుకు వెళ్ళారు. ఇప్పుడు మనము మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారంగా ఆటో వాళ్ళు ఈ ఛార్జెస్ ఇట్లా ఇట్లనే తీసుకోవాలి, వీళ్ళు ఇట్లా ఇష్టం వచ్చినట్టు తీసుకుంటున్నారు. ఏంటి అంటే కోర్టు ఆర్డర్ ఇచ్చేసి మీరు దా ఆ ప్రైసెస్ కాకుండా వేరే ప్రైసెస్ ఛార్జ్ చేయొద్దు. ఇప్పుడు బైక్ రైడ్స్ ఉన్నాయి, అక్కడ కొంత కోర్టు మీరు అవి లీగల్లీ అలౌడ్ కాదని చెప్పేసి ఆపేసింది. తర్వాత కేంద్రంలో ఏదో సవరణ వస్తున్నది, అది వేరే విషయం. కానీ అంటే ఇప్పుడు నీకు నెంబర్ ప్లేట్స్, ట్రాన్స్పోర్ట్కి ఉండాల్సిన నెంబర్ ప్లేట్స్ బైక్స్కి లేవు. ఒక వ్యక్తి ఈ బైక్ మీద తీసుకుపోయినప్పుడు ఎవరైతే సర్వీసెస్ యూజ్ చేసుకుంటున్నారో వాళ్ళ భద్రత, ఇవన్నీ ఏవి డిస్కషన్కు రావు. ఎవరు అంటే ఇదంతా మన కళ్ళ ముందర జరగలే జరుగుతున్న విషయం కానట్టే అందరూ ప్రవర్తించడము, పౌర సమాజం ప్రవర్తించడము, ప్రభుత్వాలు ఉండడము, మన సామాన్యుడు ఒక విధిలేని పరిస్థితుల్లోనే ఉంటాడు.
అంటే ఇప్పుడు అంటే సార్ జనరల్గా కనిపించే వాటికంటే కనబడని వాటికి ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు అనుకోవచ్చా? ఇప్పుడు మీరు అన్న విషయము నెంబర్ ప్లేట్ లేకుండా నేను కూడా చాలాసార్లు బుక్ చేసుకున్నప్పుడు రకరకాల వెహికల్స్ వస్తూ ఉంటాయి. అప్పుడు ఏమనిపిస్తుంది అంటే సరే వెళ్ళిపోవచ్చులే, అదే డబ్బులు అడుగుతుంది కదా అదే అదే మైండ్ సెట్లో ఉన్నారు. కానీ ఈ వెహికల్లో వెళ్తే మనం సెక్యూర్గా ఉండగలుగుతామా? ఈవెన్ యాక్సిడెంట్ కానివ్వండి, ఏదైనా థెఫ్ట్ కానివ్వండి, ఏదన్నా ఉన్నా కానీ అంటే మనకంటూ ఒక జాగ్రత్త ఉందా అనేది ఆలోచించట్లేదు ప్రజలు. దీనికి ఎట్లా చెప్తారంటారు?
అంటే అవగాహన లేకపోవడం ఒకటి, అవసర రీత్యా ఒకటి, కొంచెం మనది మొదటి నుంచి సమాజము డబ్బు పరంగానే ఎక్కువ మనం ప్రియారిటీ ఇస్తుంటాం. అంటే మనకున్న ముందర విషయాలలో సేఫ్టీ ఆ డబ్బు అంటే కొన్ని సందర్భాలలో మనం డబ్బే అన్నట్టు అలా అలా అంటే అలా అలా అలవాటు అయిపోయింది మనకి.
ఇప్పుడు కూడా అదే స్టాండ్.
స్థాయిలో ఉంది. బట్ ఆ వ్యక్తిని వచ్చిన వ్యక్తి ఇది ఎల్లో ప్లేటా, ఈ లేకపోతే ఇతనికి అసలు లైసెన్స్ ఉందా లేదా. ఇప్పుడు మనకు క్యాబు ఎవరైతే అతను యాక్సెప్ట్ చేశాడో ఏది ఆ రైడ్ కోసం, ఆ రైడ్ చేసుకున్న వ్యక్తి అదే వ్యక్తి అని నీకేం తెలుసు?
రైట్. కొన్ని కొన్నిటికి ప్రొఫైల్ కనిపిస్తుంది, కొన్నింటికి కనిపించదు.
ఇలా ప్రొఫైల్ కనిపించినా కానీ నువ్వు ప్రొఫైల్ చెక్ చేసుకుని ఎక్కుతున్నావా? ఎక్కలేదు కదా.
అసలు వెహికల్ కూడా ఎవరు చూడరు సార్, ఆ నంబర్ ప్లేట్ చూస్తారు. వచ్చింది బైక్ అని తెలియదు, కార్ అని తెలియదు.
ఒక వెహికల్ పేరు ఉంటుంది, ఒక వెహికల్ వస్తుంటుంది. ఇవన్నీ ఏంటి అంటే నువ్వు జరిగినప్పుడే విషయం నీకు ఆ నష్టం జరిగినప్పుడే తెలిసిపోతుంది, అప్పటిదాకా ఏం తెలియదు.
అవును, అదే.
బట్ దీన్ని ఎవరు ఎవరు మానిటర్ చేయాలి? అది పౌరునిగా నీ బాధ్యత కాదు. అది పౌరునిగా నీ బాధ్యత ఏంటి అంటే చైతన్యం కలిగించగలుగుతావు, అంతేకాని నువ్వు కంట్రోల్ చేయలేవు. ఏదైనా ఒక ఒక సిస్టమ్ వచ్చి చేయాలి. నేను డైరెక్ట్ నేను నిన్ను ఎదుటి వ్యక్తిని అప్రోచ్ అయ్యి మాట్లాడేది ఏది ఉండదు మనకు. కాబట్టి ఈ సిస్టమ్స్ అన్ని ఎవరు చూడాలా?
కంపెనీ,
గవర్నమెంట్స్ చూడాలా, కంపెనీస్ చూడాలా? ఇవేవి వాటి రోల్ ప్లే చేయడం లేదు. ఓన్లీ లాభాలు
అంటే గవర్నమెంట్ కూడా చిత్తశుద్ధి లేదంటారా? సరే, ఇప్పుడు కంపెనీ వాటి పరంగా
చిత్తశుద్ధి కంటే వాళ్ళ ప్రియారిటీస్ డిఫరెంట్గా ఉంటాయి ఎప్పటికీ.
సార్, ఇదే మాదిరిగా ఇప్పుడు మీరు ఇంతకుముందు అన్నట్లే ఇందులో ఉన్న వాళ్ళు కూడా ఒక వ్యవస్థ అన్నట్లు లేదు సార్. చాలా మంది ఇప్పుడు విలేజ్లో నుంచి వచ్చి పార్ట్ టైం పరంగా అంటే ఎంప్లాయ్మెంట్ కోసం, డబ్బుల కోసం ఇంట్లోని ఇబ్బంది అంటే ఫ్యామిలీని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు ఒక ఎంప్లాయ్మెంట్ ని క్రియేట్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఊబర్ లాంటివన్నీ, జొమాటో కానీ, ఇప్పుడు మీరు చెప్పిన స్విగ్గీ, ఇటువంటివన్నిటిపైన. సో దీనిపైన అంటే ఇప్పుడు ఇట్లా క్రియేట్ చేసుకోవడం వల్ల ఈ వీళ్ళు వాడే వెహికల్స్ కానీ, వీళ్ళ ప్రొఫైల్స్ కానీ ఇవన్నీ కూడా ఎంత సెక్యూర్ అని కస్టమర్ కి తెలియచ్చు, ఎట్ the same time ఆ కంపెనీకి తెలియచ్చు అంటారు.
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇది ఈ వ్యవస్థలు వచ్చినాక, లైక్ ఇప్పుడు క్యాబ్ వ్యవస్థ కానీ, లేకపోతే ఈవెన్ స్విగ్గీ జొమాటో లాంటి గిగ్ వర్కర్స్ అంటున్నారు వాళ్ళని, అందులో సర్వీస్ చేసే వాళ్ళని. తర్వాత ఈ ఓఏ అంటే అవి యాప్ బేస్డ్, అవి మనకు అంటే దానికి కూడా ఒక అడ్వాంటేజ్ ఉన్నది చెప్తాను. ఇవన్నీ ఏంటంటే డెఫినెట్గా సర్వీస్ ఇస్తున్నాయి, బాగా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేశాయి. ఇప్పుడు దీని గురించి ఎలక్షన్స్లో మాట్లాడేంత టాపిక్ అయింది అంటే గిగ్ వర్కర్స్ వాళ్ళ సేఫ్టీ వాళ్ళ బెనిఫిట్స్ గురించి మాట్లాడేంత టాపిక్ అయిందంటే ఇది ఒక పెద్ద సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే వ్యవస్థ. ఈ వ్యవస్థను మనం తొలగించాలి, లేకపోతే వ్యవస్థను మన వల్ల ఇబ్బందులు అట్లా నేను అనడం లేదు. దానివల్ల డెఫినెట్గా అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఆ అడ్వాంటేజెస్ తోటి పాటు డిసడ్వాంటేజెస్ లైక్ సేఫ్టీ, ఆ వెహికల్ కండిషన్ ఏంటి, వచ్చే నువ్వు ఒక మనిషి వెనుక పోతుండంటే వాడు డెఫినెట్గా is risking his life.
సేఫ్టీ.
అతను చేసినప్పుడు దానికి తగ్గట్టు మనకు సేఫ్టీ మెజర్స్ కానీ, మానిటరింగ్ మెకానిజం కానీ, ఆ కంపెనీలకు బాధ్యత ఉండాలా, ఆ కంపెనీలను బాధ్యతగా నిర్వర్తించేటట్టు ప్రభుత్వాలు వాటిని మానిటర్ చేయాలి. ఈ రెండింటి దగ్గర ఒక హ్యూజ్ గ్యాప్ ఉన్నది. మీరు ఇప్పుడు లైక్ ఇప్పుడు జొమాటో, స్విగ్గీ లాంటి ఇంకా కొంచెం ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ కూడా క్రియేట్ చేస్తున్నాయి. లైక్ ఇప్పుడు ఓయో లాంటివి ఉన్నాయి. ఏంటంటే ఇంతకుముందు నీకు విజిబుల్గా రోడ్ల మీద ఉండి అక్కడే బయటికి కనిపించేసి కమర్షియల్ ప్లేసెస్లో ఉన్న వాటికి మాత్రమే ఇలాంటి బిజినెస్ చేసుకునే అవకాశం ఉండేది. ఇప్పుడు క్లౌడ్ కిచెన్ అది ఎక్కడో రిమోట్గా పెడతాడు, క్వాలిటీ ఫుడ్ ఇస్తాడు. వాళ్ళు ఎవరైనా దాన్ని యాక్సెసిబుల్ చేసుకోవడానికి కొత్త వాళ్ళకు బిజినెస్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక పర్టికులర్ ఏరియాలోనే పెట్టాలి, ఇంత కాస్ట్ పెట్టాలి అంటే ఎవరు ఆ బిజినెస్లోకి రాలేకపోవచ్చు సామాన్యుడు. ఇక్కడ ఒక ఒక మంచి అవకాశం వస్తుంది. ఓయో కూడా అంతే. ఇప్పుడు ఇక్కడ మనం ఒక కాలనీలో మంచి కాలనీ అంటే ఇన్ the sense కమర్షియల్గా మనము దాన్ని వినియోగించుకునే స్థలంలో నీకు ఏదైనా ఒక హోటల్ రూమ్స్ లాంటి రూమ్ పెట్ రూమ్స్ మీరు అరేంజ్ చేసి ఓయోకు లింకప్ చేసినా కానీ, మేక్ my trip link up చేసినా కానీ మీకు మంచి రెంట్ వస్తుంది. సో డెఫినెట్గా ఇది ఒక పాజిటివ్ దిశగా పోయే విషయమే. ఎటు వచ్చి ఏంటంటే సేఫ్టీ విషయంలో కానీ, లేకపోతే ఎక్స్ప్లాయిటేషన్, మనుషులను అంటే లైక్ ఎక్కువ ఛార్జెస్ తీసేసుకోవడంలో కానీ, ఇలాంటి విషయాలలో మానిటరింగ్ మెకానిజం కంపెనీలు నైతికత ప్రదర్శించకపోవడం, గవర్నమెంట్ మానిటర్ చేయడం, గవర్నమెంట్లో సరైన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఈ కొత్తగా వచ్చిన విషయాల వల్ల విషయాలకు ఉండాల్సిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేకపోవడం, వీటన్నిటి వల్ల ఏంటి అంటే ఒక రకమైన కన్ఫ్యూజ్డ్ వాతావరణం ఉంటుంది. రేపు పొద్దుగాల బైక్ మీద ఒక అతను పోతుంటాడు, ఏదన్నా జరుగుతుంది, ఎవరు బాధ్యులు దానికి? సో ఇవన్నీ ఇవన్నీ ఒక పాజిటివ్గా మనం ఆలోచించుకొని చేయాల్సిన విషయం.
సార్ అంటే ఊబర్ అనేది ఒక పెద్ద సంస్థ సార్, అది ఇంటర్ అంటే నేషనల్ ఇంటర్నేషనల్ వైడ్ ఉన్న సంస్థ. ఆ సంస్థ ఎందుకు ఈ జాగ్రత్తలు తీసుకోవద్దు అంటారు?
లాభాపేక్ష, మనము ఇది చేయాలి మన బాధ్యత అనే నై నైతికత లేకపోవడం. మీరు ఏది జరిగినా వాళ్ళను మీరు ఫేస్ టు ఫేస్ కాంటాక్ట్ చేయలేరు. ఈవెన్ మీ కాల్స్ కూడా ఎవరు తీసుకోరు. ఓన్లీ you need మీరు మెసేజెస్ చేయాలా, మెసేజ్ బేస్డే చేస్తారు. వస్తే మీకు అదృష్టం ఉంటే కాల్ వస్తుంది వాళ్ళ దగ్గర నుంచి, లేకపోతే లేదు. సో మీరు ఎంతమంది ఇవన్నీ హ్యాండిల్ చేయడంలో కెపాసిటీ ఉంటుంది, కష్టం కదా. ఎవరో అంత టైం కూడా ఉండదు. ఎవరి బిజీ ఎవరి బిజీలో వాళ్ళు ఉంటారు. మనిషి మనుగడే ప్రశ్నార్థకమైనప్పుడు ఇవన్నిటి గురించి ఆలోచించే పరిస్థితి ఉండదు. ఇవన్నీ బా బాధ్యత వహించాల్సింది నడిపిస్తున్న సంస్థలు, ప్రభుత్వాలు. ఇది కాకుండా ఇంకా కొంచెం ముందుకెళ్తే ఏంటంటే, ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఏంటంటే మనకు మనం జీవనశైలి గురించి మాట్లాడుతున్నాం. ఇంకోటి మనిషి భావోద్వేగాలు ఉంటాయి, స్వభావం ఉంటుంది, జీవనశైలి ఉంటుంది. డెఫినెట్గా భావోద్వేగాలు ఎప్పుడు పెద్దగా మార్పులు రావు, సంవత్సరాలు సంవత్సరాలైనా ఇవి ఎప్పుడు అలానే కొనసాగుతూ ఉంటుంటాయి. కానీ స్వభావం మారుతుంటుంది, పరిసరాలకు అనుగుణంగా స్వభావం మారుతుంటుంది. స్వభావం అంటే ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు ప్రతిదీ ఇంట్లోనే ఆర్డర్ పెట్టుకోవడం, ఇంట్లోనే ఇంట్లో నుంచే ఆర్డర్ పెట్టుకోవడం అలవాటు అయిపోయింది, ఎటు బయటకు వెళ్ళడం లేదు. మీరు సంఘంతో ఇంటరాక్ట్ అయ్యే పరిస్థితి కానీ ఉండదు. రోజు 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 తగ్గిపోతూ ఉంటుంది.
సార్ నేనే నేనే ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఉండేది సెకండ్ ఫ్లోర్లో ఉంటాను. రైట్ ఎగ్జాంపుల్ నేనే చెప్తాను. మా కిందకి వెళ్తే రెండు అడుగులు వేస్తే షాప్ ఉంటుంది. షాప్లో మిల్క్ దొరుకుతుంది, నాకు కావాల్సిన గ్రాసరీస్ అన్ని దొరుకుతాయి. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో అంటే వెదర్ వల్ల కావచ్చు, వాతావరణం వల్ల కావచ్చు, ఎగ్జాంపుల్ నేనే జెప్టో చేసుకోకుండా నేను కిందకి వెళ్ళే పరిస్థితి లేదు. ఎందుకంటే వాడు పైకి వస్తున్నాడు. కానీ మీకు ఏంటంటే ఇప్పుడు వర్షం పడుతుంది సార్, వెళ్ళలేము, కంపల్సరీ వెళ్ళలేము మనం. మనం ఆర్డర్ పెట్టుకుంటే ఒక థర్టీ ఫార్టీ రూపీస్ ఎక్కువ మనము ఆన్లైన్లో స్పెండ్ చేస్తే అది డైరెక్ట్ డోర్ స్టెప్ వస్తుంది. అది ఎక్కువ పబ్లిక్కి ఇదైపోయింది. అంటే ఇప్పుడున్న సమాజంలో హైదరాబాద్లో మాట
హైదరాబాద్ కాదు ఎక్కడైనా ఉన్నది. మీరు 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 ఆశ్చర్యపోతారు, ఈవెన్ చిన్న చిన్న మండల్ లాంటి స్థాయి ప్లేసెస్లో కూడా ఇలాంటి సర్వీసెస్ వచ్చేస్తాయి, టౌన్లలో కూడా స్టార్ట్ అయిపోయినాయి.
టౌన్లో కూడా.
అయితే ఇక్కడ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఈ స్వభావము, మనిషి స్వభావం ఏంటి అంటే బయటికి పోవడము, సమాజంతో ఇంటరాక్ట్ కాకపోవడము. యాక్చువల్గా అక్కడ జరుగుతున్న ఏంటి ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఒక వస్తువు తెప్పించుకున్నావు, నీకు ఇంతవరకే తెలుసు, బట్ ఇంకా దాని చుట్టూ ఉండే జరిగే విషయాలు ఉంటాయి కదా, కొత్తగా ఎవరు వచ్చిన మార్కెట్లకి, తర్వాత ఏ ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఇవన్నీ ఏం మనకేం తెలియదు. సో ఒక రకంగా మీరు ఏంటి అంటే సమాజం నుంచి మీ చుట్టుపక్కల ఉన్న పరిసరాల గురించి మీరు డిస్కనెక్ట్ అయిపోతున్నారు. ప్రతిదీ నీకు వచ్చేస్తున్నది, నువ్వు నీకు అంటూ నువ్వు ఒక ప్రపంచం అయిపోయినావు, నువ్వు ప్రపంచంలో భాగం కాకుండా. ఇది పోతూ పోతుంది ఏంటి అంటే సమాజంలో వ్యక్తుల మధ్య, వ్యవస్థల మధ్య ఉండాల్సిన రిలేషన్ ఏదైతే ఉంటుందో, దాని సామరస్యం ఏదైతే ఉంటుందో అది దెబ్బతీయడానికి అవకాశం ఉంటుంది. ఎట్ the same time ఏంటంటే అన్నీ జరిగిపోతున్నప్పుడు నీకేమనిపిస్తుంది అంటే నాకు ఎవరితో ఏం పని, అంతా జరిగిపోతుంది కదా. సో స్వభావరీత్యా కూడా చాలా మార్పులు వస్తున్నాయి. వీటి ఫైనల్గా నేను చెప్పేది ఏంటి అంటే ఏ సర్వీసు అవసరం కాదని చెప్పా, ఏ సర్వీసు నష్టం అని చెప్పా, అన్నీ మనకు జీవితంలో వస్తున్నాయి. కొత్త కొత్తవి వచ్చినప్పుడు దాన్ని మనం కొన్నిసార్లు ఇష్టపూర్వకంగా స్వీకరించాల్సి ఉంటుంది, కొంత కొన్ని ఫోర్స్ఫుల్గా మన జీవితంలోకి వచ్చేస్తుంటాయి. వాటిని మంచి చెడు ఆలోచించి విచక్షణతోటి ఎక్కడి వరకు మనం ముందుకు పోవాలి, ఎక్కడి వరకు పోకూడదు. నీకు పూర్తిగా టైం లేదు, అర్జెంట్ కావాలా, ఒకసారి ఆర్డర్ చేసుకో, తప్పేం లేదు. నీకు కొంత టైం ఉన్నది, రెండు అడుగులు వెళ్ళిరా. నీకు తినబుద్ధి అవుతుంది, వెళ్ళి తినరా. ఏదో ఒక సందర్భంలో నీకు ఇష్టం లేదు, నాకు ఎటు పోలేను, కొంచెం అర్జెంట్ ఉంది, తెప్పించుకో, కాదని నేను అంటలేదు. బట్ పూర్తిగా సమాజంతో డిస్కనెక్ట్ కాకు. అట్లా అని చెప్పేసి ప్రతిదీ ప్రతి వ్యవస్థను రన్ చేయడానికి, ప్రతి వ్యవస్థలో మనం సర్వీసెస్ తీసుకోవడానికి వనరులు కూడా ముఖ్యమే. ఈ వనరులు కూడా ముఖ్యమైనప్పుడు ఏమవుతుంది అంటే మీరు మీకు పెట్టాల్సిన దానికంటే మీరు ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంటుంది. ఇప్పుడు రీసెంట్గా నేను కరీంనగర్ పోయి వచ్చాను, దిగాను. దిగగానే వర్షం పడుతుంది. ఆల్మోస్ట్ ఆల్ ఒక యాప్లో బుక్ చేస్తే, బుక్ చేయడానికి ఇట్లా జస్ట్ ఓపెన్ చేశాను, ఆల్మోస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ ఉంది. అది నార్మల్గా వన్ సెవెంటీ వన్ సిక్స్టీ ఉండాల్సి వన్ సిక్స్టీ ఉండాల్సింది. ఏంటి ఇది అని చెప్పేసి జస్ట్ ఇలా నిలబడుతున్నాను. అరే మన దగ్గరికి చాలా బస్సులు వెళ్తుంటాయి కదా రెగ్యులర్గా, ఏంటి మనం ఏంటి అని, ఇది జస్ట్ ఫార్ థర్టీ ఫార్టీ రూపీస్లో అయిపోయే పని రెండు వందల యాభై రూపాయలు అవుతుంది. నీకు సమయం ఉన్నది అండ్ నీకు అవకాశం ఉన్నది, వీలైనంత వరకు నీ నిన్ను నువ్వు ఖర్చులు తగ్గించుకొని ఒక రేషనల్ వ్యవస్థ నువ్వు నేను క్రియేట్ చేసుకోవాలి. ఇది ఒక్క ఇక్కడే లేదు, చాలా విషయాలలో ఉన్నది. బట్ మనం ఇప్పుడు మాట్లాడుకున్నది ఒక విషయం కాబట్టి ఒక విషయం గురించి చెప్తున్నాను. ఒక పౌరునిగా నీ బాధ్యత ఏంటి అంటే ఇలాంటి విషయాలలో అవగాహన పెంచుకోవడం, నీకు ఎంత అవసరం ఉన్నదో అంతే అంతవరకే దాన్ని ఆ నిమిషం వరకే వాడుకో వాడుకొని అంతవరకు నువ్వు లిమిట్ కావడం. Plus at the same time ప్రభుత్వాలపైన పౌర సమాజం పైన ఒక రకమైన ప్రెషర్ మనం తీసుకురావాల్సిన అవసరం కూడా ఉన్నది. మనం మనం ఇలానే వదిలిపెట్టేస్తే ఈ వ్యవస్థలు మనల్ని తినేస్తాయి. రేపు పొద్దుగాల నువ్వు ఏదైనా ఏది చేసినా వాళ్ళు వాళ్ళు ఏది చెప్తే గదే ఉంటుంది. అది ఎంతవరకు కొనసాగడం అనేది మాత్రం కరెక్ట్ కాదు, సబబు కాదు. ఈ రోజు ఈ టెక్నాలజీ ఉన్నది, రేపు ఇంకో టెక్నాలజీ వస్తుంది, ఇంకో రకమైన వ్యవస్థ వస్తుంది. బట్ నిన్ను నువ్వు కాపాడుకోవడము, నిన్ను నువ్వు ముందు కొనసాగించడం అనేది అది నీ బాధ్యత. సో కాబట్టి మన మన గురించి, మన భవిష్యత్తు తరాల గురించి ఇలాంటి జరుగుతున్న విషయాల మీద చర్చ ముందుకు తీసుకుపోయి వ్యక్తులను చైతన్యపరచడం అనేది మన బాధ్యత.
సార్, అంటే ఫైనల్గా ఇప్పుడు మేము మనం మాట్లాడుకున్న టాపిక్ అంతా కూడా హైదరాబాద్లో నివసించే వాళ్ళు, హైదరాబాద్ రిలేటెడ్ నార్మల్ ఆ టాపిక్స్ తీసుకున్నాం. సో ఫైనల్గా హైదరాబాద్లో నివసించే ఎంప్లాయీస్ ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, స్టూడెంట్స్కి కానివ్వండి, ఓవరాల్గా మీ సజెషన్ ఏంటి?
ఇది ఒక హైదరాబాద్ అనే కాదు, ఈ వ్యవస్థలు అన్ని ప్రాంతాలకు వచ్చేస్తున్నాయి. వాళ్ళు ఎక్కడైతే వ్యాపారం అవకాశం ఉన్నదో, లాభాల అవకాశం ఉన్నదో, వ్యాపార లాభం లేని వ్యాపారం చేయరు, వ్యాపారం లాభాల అవకాశాలు ఉన్నాయి. డెఫినెట్గా అన్ని ప్లేసెస్కి వీళ్ళు స్లోగా స్లోగా వచ్చేస్తుంటారు ఒక రోజు వెనక ముందు. అందరికీ అయినా ఒకటే మెసేజ్, నీకు ఏది అవసరము ఏది అవసరం లేదు, దేని మీద దేని మీద ఎంత నువ్వు ఆధారపడి ఉండాలా, ఎంతవరకు నువ్వు ఖర్చు పెట్టుకోవాలి, నీకున్న పరిధి ఎంత, నువ్వు ఎంతవరకు పోగలుగుతావు, వీటినన్నింటినీ బేరే చేసేసుకొని నిన్ను నువ్వు భవిష్యత్తు కొరకు, నీ భవిష్యత్తు కొరకు, నీ భవిష్యత్ తరాల కొరకు నిన్ను నువ్వు సంరక్షించుకోవాల్సిన బాధ్యత నీదే. సమాజాన్ని కూడా ఇంతో అంతో చైతన్యపరచాల్సిన బాధ్యత కూడా నీదే. కాబట్టి ఒక ఉత్తమ పౌరునిగా, ఒక ఉత్తమ సమాజాన్ని నిర్మించాల్సిన వ్యక్తిగా నీ బాధ్యతను, నీ బరువును ఏదైతే ఉందో నువ్వు నిర్వర్తించాలని నేను కోరుకుంటున్నాను.
Thank you sir.
Thank you.